Hi guys, welcome back to Ravi Edutech YouTube channel. Guys, మన ఛానల్లో రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. అలానే general knowledge and current affairs సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఛానల్ లింక్ పైన ఐకార్డ్స్ ఇస్తాను. ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Guys, Indian Institute of Science Education and Research అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి మనకి పర్మనెంట్ జాబ్ ఆపర్చునిటీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యింది. స్టార్టింగ్ శాలరీ కూడా మనకి 60,000 వరకు లభించే అవకాశం అయితే ఉంది. ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ ఆపర్చునిటీని అసలు మిస్ చేసుకోవద్దు. గవర్నమెంట్ జాబ్స్ అండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే జాబ్ గురించి ప్రతి డీటెయిల్ నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. Eligibility ఏంటి, ఏజ్ గ్రూప్ ఎంత ఉండాలి, ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది, ఈ విధంగా ప్రతి డీటెయిల్ నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. జాబ్ నోటిఫికేషన్ చెక్ చేసినట్లయితే Indian Institute of Science Education and Research అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ సంస్థ మనకి Ministry of Education, Government of India అండర్లో work చేయడం జరుగుతుంది. అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్స్ అండి ఇవి. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి February 2, 2026 వరకు అయితే టైం ఉంది. ఆన్లైన్ విధానంలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో మీరు కంప్లీట్గా చూసినట్లయితే వీడియో ఎండింగ్లో మీకు బేసిక్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబ్ వేకెన్సీ డీటెయిల్స్ చెక్ చేసినట్లయితే టోటల్గా 14 డిపార్ట్మెంట్స్లో చాలా రకాల వేకెన్సీస్ అనేవి మనకి మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్లో ఏ ఏ జాబ్ అనేది మనకి ఖాళీ ఉందో నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ చూసినట్లయితే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనే జాబ్కి సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీకు స్టార్టింగే 56,000 వరకు ఎంట్రీ పే అనేది బేసిక్ పే మీకు లభిస్తుంది. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలి అంటే సివిల్ లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మీరు ఫస్ట్ క్లాస్ బీటెక్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. 40 ఇయర్స్ లోపు ఉన్న ప్రతి ఒక్కరి జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఓబీసీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జనరల్ క్యాండిడేట్స్ అయితే 40 ఇయర్స్ లోపు ఉన్న ప్రతి ఒక్కరి జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అలానే మెడికల్ ఆఫీసర్ జాబ్స్ కూడా ఖాళీగా ఉన్నాయి. ఎంట్రీ పే వచ్చేసి మీకు స్టార్టింగ్ 56,000 వరకు లభిస్తుంది. ఈ మెడికల్ ఆఫీసర్ జాబ్కి మీరు అప్లై చేయాలి అనుకుంటే ఎంబీబీఎస్ డిగ్రీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అలానే స్టేట్ are Indian medical రిజిస్టర్లో మీరు రిజిస్టర్ అయి ఉండాలి కంపల్సరీగా. అలాంటి వాళ్ళు మీరు మెడికల్ ఆఫీసర్ రోల్కి అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ గ్రూప్ ఏ పోస్టులు అండి. మీకు స్టార్టింగ్ 60,000 వరకు శాలరీ అయితే లభిస్తుంది. అలానే అసిస్టెంట్ రిజిస్ట్రార్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా group A post. Entry pay అనేది మీకు స్టార్టింగ్ 60,000 వరకు లభిస్తుంది. ఈ అసిస్టెంట్ రిజిస్ట్రార్ పోస్ట్కి మీరు అప్లై చేయాలి అనుకుంటే మీరు ఏదైనా స్ట్రీమ్లో మాస్టర్స్ డిగ్రీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి with at least 55% of marks.
అలానే 40 ఇయర్స్ లోపున్న ప్రతి ఒక్కరి జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ప్రతి గ్రూప్ ఏ జాబ్కి, గ్రూప్ ఏలో ప్రతి జాబ్కి మీకు స్టార్టింగ్ 56,000 వరకు శాలరీ అనేది మీకు లభిస్తుంది. అలానే మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ అడగడం లేదు. మీరు ఫ్రెషర్ కానీ జాబ్స్ కన్నిటికి అప్లై చేసుకోవచ్చు. గ్రూప్ బి జాబ్స్ డీటెయిల్స్ చూసినట్లయితే నర్స్కి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఇవి గ్రూప్ బి పోస్టులు అండి. మీకు స్టార్టింగ్ 44,900 వరకు శాలరీ అనేది లభిస్తుంది. నర్స్ పోస్ట్కి మీరు అప్లై చేయాలి అనుకుంటే నర్సింగ్లో మీరు మాస్టర్స్ డిగ్రీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి విత్ మినిమం 50% ఆఫ్ మార్క్స్. లేదా బీఎస్సీ నర్సింగ్ చేసినా సరే మీరు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్లయితే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అలానే మీకు మినిమం 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. 50 బెడెడ్ హాస్పిటల్లో మినిమం 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీరు ఈ విద్యాశాఖకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వ సంస్థలో నర్సు ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. నర్సు ఉద్యోగానికి మీకు 38 ఇయర్స్ వరకు ఏజ్ అనేది ఉండొచ్చు. 38 ఇయర్స్ వరకు జనరల్ క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. ప్రైవేట్ సెక్రటరీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది కూడా గ్రూప్ బికి సంబంధించిన పోస్టు. ఎంట్రీ పే వచ్చేసి మీకు స్టార్టింగ్ 45,000 వరకు లభిస్తుంది. ఈ ప్రైవేట్ సెక్రటరీ పోస్ట్కి అప్లై చేయాలి అనుకుంటే మీరు ఏ స్ట్రీమ్లో అయినా సరే మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అలానే మీకు 60 వర్డ్స్ పర్ మినిట్తో టైపింగ్ స్పీడ్ అనేది ఉండాలి. మీరు కంప్యూటర్ ఆఫ్లైన్ అప్లికేషన్స్లో 1 ఇయర్ ప్రొఫిషియన్సీ సర్టిఫికేట్ ఉన్నట్లయితే మీకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రైవేట్ సెక్రటరీ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి మీకు జనరల్ క్యాండిడేట్స్కి 38 ఇయర్స్ లోపు ఉండాలి. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలానే సూపర్ ఇంటెండెంట్ పోస్ట్కి ఖాళీలు ఉన్నాయి. టోటల్గా 2 పోస్టులు అవైలబుల్గా ఉన్నాయి. ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చండి. గ్రూప్ బి పోస్టులు ఇవి. ఎంట్రీ పే వచ్చేసి సూపరింటెండెంట్కి 35,400 వరకు మీకు స్టార్టింగే శాలరీ అనేది లభిస్తుంది. ఏ స్ట్రీమ్లో అయినా సరే మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. 50% మార్క్స్ వస్తే సరిపోతుంది. లేదా మీరు ఏ స్ట్రీమ్లో అయినా బీటెక్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సూపరింటెండెంట్ పోస్ట్కి పోటీ చేయవచ్చు. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి జనరల్ క్యాండిడేట్స్కి 35 ఇయర్స్ లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలానే Technical Assistant IT విభాగానికి సంబంధించి కూడా జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా గ్రూప్ బికి సంబంధించిన పోస్ట్. ఎంట్రీ పే అనేది 35,400 వరకు మీకు లభిస్తుంది స్టార్టింగ్ శాలరీ. మీరు బీఈ, బీటెక్ లేదా డిప్లొమా కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. లేదా ఎంసీఏ, ఎంఎస్సి కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు అండి. మీకు డిగ్రీలో 55% మినిమం మార్క్స్ వచ్చినట్లయితే మీరు టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. మీరు కంప్యూటర్ హార్డ్వేర్కి సంబంధించిన టెక్నికల్ ఆపరేషన్స్ అనేవి పెర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. ట్రబుల్ షూటింగ్ ఇలాంటి సాఫ్ట్వేర్కి హార్డ్వేర్కి సంబంధించిన ఇష్యూస్ అనేవి మీరు సాల్వ్ చేయాల్సి ఉంటుంది టెక్నికల్ అసిస్టెంట్కి.
అలానే ఏజ్ వచ్చేసి జనరల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు మినిమం 18 ఇయర్స్ ఉండాలి. మాక్సిమం 35 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. అలానే Technical Assistant బయాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ 35,000 వరకు శాలరీ అనేది లభిస్తుంది. BE, BTech, diploma, MCA, MSc complete చేసిన ఎవరైనా సరే స్ట్రీమ్తో సంబంధం లేకుండా మీరు ఏ సబ్జెక్ట్లో మీరు పాస్ అయినా సరే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మినిమం మీకు డిగ్రీలో 55% మార్క్స్ అనేవి అడుగుతున్నారు. 55% మార్క్స్ ఉన్నట్లయితే మీరు టెక్నికల్ అసిస్టెంట్ రోల్స్కి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ లైబ్రరీ సూపరింటెండెంట్ రోల్ కూడా ఖాళీగా ఉంది. 35,500 వరకు మీకు శాలరీ అనేది లభిస్తుంది. దీనికి అప్లై చేసుకోవాలి అంటే మీరు లైబ్రరీ సైన్స్ లేదా లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ నుంచి మాస్టర్స్ డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలి విత్ మినిమం 55% ఆఫ్ మార్క్స్. ఇది కూడా గ్రూప్ బి పోస్ట్ అండి. మీకు స్టార్టింగ్ 36,000 వరకు శాలరీ అనేది లభిస్తుంది. జనరల్ క్యాండిడేట్స్ వచ్చేసి 35 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు అప్లై చేయవచ్చు. అలానే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జూనియర్ ట్రాన్స్లేటర్ రాజ్భాష జాబ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా group B post. Entry pay వచ్చేసి 36,000 వరకు లభిస్తుంది. మీరు హిందీ లాంగ్వేజ్లో మాస్టర్స్ డిగ్రీ అనేది కంప్లీట్ చేసిన వారు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అలానే జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరి జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అండి. మల్టీ స్కిల్డ్ పోస్టులు ఇవి. టోటల్గా 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మీకు స్టార్టింగ్ శాలరీనే 26,000 వరకు ఇవ్వబడుతుంది. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరూ డిగ్రీ ఎలిజిబిలిటీతో ఉన్న ప్రతి జాబ్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. మీకు డిగ్రీలో మినిమం 50%తో పాస్ అయ్యి కంప్యూటర్ గురించి మీకు బేసిక్ ఆపరేషన్స్ తెలిసి ఉన్నట్లయితే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ రోల్ అండి. పోస్ట్ కోడ్ వచ్చేసి 011 అండి. మీరు ఆన్లైన్ విధానంలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ప్రతి జాబ్కి. వీడియో ఎండింగ్లో మీకు బేసిక్ అప్లికేషన్ ప్రాసెస్ తెలియజేయడం జరుగుతుంది కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్ట్కి బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరూ కంప్యూటర్ ఆపరేషన్స్ గురించి బేసిక్ తెలిసినట్లయితే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. జనరల్ క్యాండిడేట్స్ వచ్చేసి మాక్సిమం 33 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలానే ల్యాబ్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి కూడా ఇంకొక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి బీఎస్సీ బయాలజీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది గ్రూప్ సి లెవెల్ పోస్ట్ అండి. దీనికి ఎంట్రీ పే వచ్చేసి స్టార్టింగ్ 21,700 వరకు మీకు లభిస్తుంది. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలండి. శాలరీ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సరే మీకు జాబ్ అలవెన్స్లు అనేవి లభిస్తాయి. హౌస్ రెంట్ అలవెన్స్, ఇలా రకరకాల అలవెన్స్లు అనేవి మీకు లభిస్తాయి. తప్పకుండా అప్లై చేయండి. గవర్నమెంట్ జాబ్స్ అండి ఇవి. మీరు ల్యాబ్ అసిస్టెంట్ బయాలజీకి అప్లై చేయాలి అంటే జనరల్ క్యాండిడేట్స్ 30 ఇయర్స్ లోపు ఏజ్ అనేది ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ల్యాబ్ అసిస్టెంట్ కెమిస్ట్రీ పోస్ట్కి మీరు బీఎస్సీ కెమిస్ట్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. ఎంట్రీ పే వచ్చేసి 22,000 వరకు లభిస్తుంది.
దీనికి జనరల్ క్యాండిడేట్స్ వచ్చేసి 30 ఇయర్స్ లోపు అనేది ఏజ్ ఉండాలి. ల్యాబ్ అసిస్టెంట్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. ఇది కూడా గ్రూప్ సికి సంబంధించిన పోస్టు. ఎంట్రీ పే వచ్చేసి మీకు 22,000 వరకు లభిస్తుంది. బీఎస్సీ డిగ్రీలో ఫిజిక్స్ సబ్జెక్ట్ మీద ఎవరైనా కంప్లీట్ చేస్తున్నట్లయితే మీరు ల్యాబ్ అసిస్టెంట్ ఫిజిక్స్ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇలా టోటల్గా 14 డిపార్ట్మెంట్స్లో మనకి వివిధ రకాల జాబ్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీరు డిగ్రీ కంప్లీట్ చేసినా, బీటెక్ కంప్లీట్ చేసినా, ఎంసీఏ, ఎంఎస్సి కంప్లీట్ చేసినా ప్రతి ఒక్కరి జాబ్స్కి అనేది అప్లై చేసుకోవచ్చు. ఇవి విద్యాశాఖకి సంబంధించిన జాబ్స్ అండి. ఇవి తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. అలానే పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ కూడా ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. పీడబ్ల్యూబీడీకి రిజర్వేషన్లో మెన్షన్ చేయలేదు కదా అని అప్లై చేయకూడదు ఏమో అనుకోవద్దు, అప్లై చేసుకోవచ్చు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీని అసలు మిస్ చేసుకోవద్దు. సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి ప్రతి డీటెయిల్ కూడా వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో అలానే పిన్నెడ్ కామెంట్లో ప్రొవైడ్ చేస్తాను. అలానే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ కూడా నేను పిన్నెడ్ కామెంట్లో అలానే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని ప్రతిదీ క్లియర్గా చదివి మీకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి జాబ్ అప్లై చేయడానికి ట్రై చేయండి. అప్లికేషన్ ఫీజు చూసినట్లయితే మీరు 1000 రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ చెందిన వాళ్ళైతే మీరు 500 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది చెల్లిస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు group B and group C పోస్టులకు అప్లై చేయాలి అనుకుంటే మీకు కేవలం 750 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 375 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది మాత్రమే వర్తిస్తుంది. పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి ఫీజు వైవర్ ఉంటుంది, అంటే ఫీజు ఏమీ ఉండదు, ఫ్రీగానే మీరు అప్లై చేసుకోవచ్చు. జాబ్స్కి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో అలానే పిన్నెడ్ కామెంట్లో ఇస్తాను, మీరు చెక్ చేయవచ్చు. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ కూడా మీకు వెబ్సైట్లోనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. జాబ్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి February 2, 2026 వరకు అయితే టైం ఉందండి. చాలా టైం ఉంది కాబట్టి త్వరగా మీరు అప్లై చేసుకుని BTech, degree, MSc, MCA complete చేసిన మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలో అప్లికేషన్ ప్రాసెస్ చెక్ చేసినట్లయితే నేను అప్లై ఆన్లైన్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో అలానే పిన్నెడ్ కామెంట్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు డైరెక్ట్గా లింక్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద సైన్ అప్ అని కనిపిస్తుంది కదా, సైన్ అప్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సైన్ అప్ మీద క్లిక్ చేశాక మీరు ఈమెయిల్ ఐడి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈమెయిల్ ఐడిని మళ్ళీ రీఎంటర్ చేసి మీ పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. పాస్వర్డ్ని మళ్ళీ రీఎంటర్ చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ని ఇచ్చి ఇక్కడ ఇచ్చిన క్యాప్చాని ఎంటర్ చేసి సైన్ అప్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సక్సెస్ఫుల్గా IISER Tirupati అనే కేంద్ర ప్రభుత్వ సంస్థలో అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది.
మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక మీరు లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఇందాక ఏ యూజర్ నేమ్ అయితే ఇచ్చారో ఆ రిజిస్టర్డ్ ఈమెయిల్ అడ్రస్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఇందాక ఇచ్చుకున్న పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ని ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా అప్లికేషన్ విండో అనేది ఓపెన్ అవుతుంది. మీరు డైరెక్ట్గా అక్కడే అప్లై చేసుకోవచ్చు. తప్పకుండా ఈ జాబ్స్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇంకా 1 మంత్ టైం ఉంది. తప్పకుండా బీటెక్ డిగ్రీ కంప్లీట్ చేసిన మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది, వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. గ్రూప్ ఏకి సంబంధించిన పోస్టులకు స్టార్టింగ్ 60,000 శాలరీ లభిస్తుంది. అలానే గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. 40,000, 25,000 వరకు మీకు శాలరీ అనేది లభిస్తుంది వాటికి. ఇవన్నీ Permanent Jobs అండి. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో సొంత రాష్ట్రంలోనే మనకి పోస్టింగ్ కూడా ఇవ్వబడుతుంది. తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. అలానే మన ఛానల్ని రెగ్యులర్ జాబ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.